అందరికీ నమస్కారం. Chennaiyola Sony ఛానల్కి స్వాగతం. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి పద్నాలుగో తారీఖున చంద్రగ్రహణం ఉన్నది. అయితే దాని ప్రభావం మన భారతదేశంలో ఎంతవరకు ఉంటుంది? చంద్రగ్రహణం పట్టు విడుపు సమయం ఏంటి? గర్భిణీ స్త్రీలు ఆ సమయంలో ఏం చేయాలి? చంద్రగ్రహణం సమయంలో పాటించవలసిన నియమాలేంటి? అలాగే ఆ సమయంలో చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో తెలుసుకుందాం. ఈ సంవత్సరంలో రాబోతున్న చంద్రగ్రహణం కొన్ని రాసుల వారికి చాలా అద్భుత ఫలితాన్ని అయితే ఇస్తుంది. అయితే ఈ అద్భుతం అన్నది ఎంతవరకు నిజము? అసలు మన భారతదేశంలో చంద్రగ్రహణ ప్రభావము ఉందా లేదా? ఈ వీడియోలో చూద్దాము. ఈసారి వచ్చే చంద్రగ్రహణము పగటి సమయంలో వస్తుంది. చంద్రగ్రహ సమయము పగలు పదకొండు గంటల యాభై నిమిషాల నుంచి మధ్యాహ్నము ఒంటి గంటకి ముగుస్తుంది. ఆ సమయంలో మన భారతదేశంలో చంద్రుడు ఉండడు కాబట్టి మనకు చంద్రగ్రహణం యొక్క ప్రభావము వన్ పర్సెంట్ కూడా ఉండదు. అది కేవలం విదేశాల్లో ఉన్న వారికి వర్తిస్తుంది. విదేశాల్లో చంద్రగ్రహణం ఉంటుంది కాబట్టి విదేశాల్లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ చంద్రగ్రహణం ప్రభావం వర్తిస్తుంది. మనకి ఇక్కడ ఏమాత్రము చంద్రగ్రహణం అనేది ఉండదు. ఆ సమయంలో మనకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.